Organic chilli trading వ్యూవర్స్కి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. గత సంవత్సరం కాలంగా మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో అన్ని రకాల వెజిటేబుల్స్కి కానీ లేకపోతే పంటలకి సేంద్రియ వ్యవసాయంలో ఎలా పండించాలి, ఏ ఏ మెథడ్స్ వాడి పెస్ట్ని కంట్రోల్ చేసుకోవాలి, భూమిలో వచ్చిన తెగుళ్ళని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది వివరించడం జరుగుతుంది. అలానే మిర్చిలో, స్పెషల్లీ మిర్చిలో సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలి, బయలాజికల్స్ తోటి ఎలా పంట తీయాలి అనేది మనం గత సంవత్సర కాలంగా రైతుల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అలానే మన బయలాజికల్స్ వాడి పంట పండించిన రైతుల్లో చిత్తూరు జిల్లాకు చెందిన నవీన్ అనే రైతు ఈ రెండు వెరైటీస్ పండించడం జరిగింది. అతనే ఇంతకుముందు ఎల్లో మిర్చి కూడా పండించడం జరిగింది. ఆ ఎల్లో మిర్చి తీసుకొచ్చి మనం మార్కెట్ చేయటం జరుగుతుంది. చాలామంది వినియోగదారులు ఇప్పటి వరకు ఎల్లో మిర్చిని సేల్ చేయటం జరిగింది. ఆ పౌడర్ని చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పడం జరుగుతుంది. మేము ఎప్పుడు చూడలేదండి, లైఫ్లో చూడలేదు. జస్ట్ శాంపిల్గా మనం హైదరాబాద్లో ఎగ్జిబిషన్లో పెట్టినప్పుడు శాంపిల్గా తీసుకెళ్తాం అని హాఫ్ కేజీలు అలా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాడుకున్న తర్వాత వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్స్ పెడుతున్నారు. అలానే గత సంవత్సరం మనం దగ్గర దగ్గర ఒక 60 నుంచి 70 క్వింటాల వరకు కూడా సేంద్రియ వ్యవసాయంలో పండించిన ఎండుమిరపకాయలు వినియోగదారులకి ఇవ్వటం జరిగింది. నిరుడు మన దగ్గర తీసుకున్న వినియోగదారులు కానీ, మన కారం తీసుకున్న వాళ్ళు కానీ ఈ సంవత్సరం ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచే రోజు ఫోన్లు చేయటం జరుగుతుంది, మిర్చి ఎప్పుడు వస్తుంది, మిర్చి ఎప్పుడు వస్తుంది అని. అంటే మనం ఈ సంవత్సరం ప్యూర్లీ ఫార్మర్స్కి గైడ్ చేయటం కోసమే కల్టివేషన్ చేయలేదు కాబట్టి మన మెథడ్స్ను వాడి రైతులు ఎవరైతే organic farming చేశారో వాళ్ళ ఉత్పత్తుల్ని టెస్ట్ చేయించి వాళ్ళని ప్రమోట్ చేద్దామనే ఉద్దేశంతో చిత్తూరు జిల్లా చెందిన నవీన్ కుమార్ ఈ రెండు వెరైటీలను పండించడం జరిగింది. ఆ మెటీరియల్ ఇప్పుడు తెప్పించి వినియోగదారులకు ఇవ్వటం కోసం సిద్ధం చేయడం జరిగింది. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఇది వచ్చేతలకి తేజ సెగ్మెంటు. తేజ సెగ్మెంట్లోకి వచ్చేతలకి దీంట్లో గాఢత వచ్చేతలకి 85,000 IMU units గాఢత ఉంటుంది. ఇది వచ్చేతలకి 341 నెంబర్ 5 సెగ్మెంటు. ఇది వచ్చేతలకి 40,000 to 45,000 IMU units గాఢత ఉంటుంది. అంటే ఇది ఎక్కువ కారం, ఇది మధ్యస్థ కారం అన్నట్టు. ఈ సంవత్సరం బ్యాడ్గి వెరైటీస్ ఏవి కూడా మనం పెట్టట్లేదు. ఎందుకనంటే మన తెలుగు రాష్ట్రాల్లో బ్యాడ్గి వెరైటీస్ని పెద్దగా ప్రిఫర్ చేయట్లేదు. దాని మీద నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఎక్కువగా తెలుసుకున్న కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే వాడుతున్నారు. అందులోనూ బ్యాడ్గి వెరైటీస్ అనేవి చాలా తక్కువ కారం ఉంటాయి. కాబట్టి ఈ రెండు వెరైటీస్ని మనం ఈ సంవత్సరం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వినియోగదారులు ఎవరైనా కానీ లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళైనా చాలా మందికి ఇంకా టైం ఉంది, టైం ఉంది అని చెప్పుకుంటూ వస్తున్నాం. దాదాపు ఇప్పుడు ఒక 300-400 మంది రిజిస్టర్ చేసుకుని ఉన్నారు, మిరపకాయలు కావాలని, కారం కావాలని. వాళ్ళందరికీ కూడా ఫోన్ నంబర్స్, కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని అట్లా ఆపించాము. ఇప్పుడు వీడియో ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే ఇంతకుముందు మీరు మా ఆఫీస్కి కాల్ చేసి కాయలు కావాలి, కారం కావాలన్నారో ఇప్పుడు మెటీరియల్ అంతా ఇవ్వటానికి సిద్ధం చేయటం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు తిరిగి కాల్ చేయొచ్చు. మా ఆఫీసు స్టాఫ్ కూడా ఎవరైతే ఇప్పుడు ఇంతకుముందు కాల్స్ చేసి చెప్పున్నారో వాళ్ళకి రీకాల్ చేసి మెటీరియల్ వచ్చింది తీసుకోమని చెప్పడం జరుగుతుంది. అయితే వినియోగదారులకి నేను చెప్పేది ఏంటంటే, మనం లాస్ట్ ఇయర్ అయినా ఇప్పుడైనా పౌడర్ కావాలంటే మనం ఏం చేస్తామంటే, జస్ట్ ఈ కాయల్ని ఈ తొడిమ ఇలా తీయించేసి దీన్ని ఒక 3 to 4 hours మన డ్రయ్యర్లో హీట్ చేసి దీంట్లో బ్యాక్టీరియాలు, ఫంగస్లు, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే కనుక అవేవి కూడా కాయలో ఉండకుండా చేసి దాన్ని ప్యూర్ పౌడర్, ఈ కాయల్ని పౌడర్ పట్టిస్తాం. ఉప్పు కానీ ఇతర ఇంగ్రీడియంట్స్ అంటే అల్లం, వెల్లుల్లి ఇలాంటివి ఏవి మనం కలపము. ప్యూర్లీ కారం మాత్రమే ఇస్తాం. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఏం కలుపుకోవాలంటే అది మీ ఇంటి దగ్గర కలుపుకోవాలి. మనం యూనిఫామ్గా అందరికీ ప్యూర్ పౌడర్ మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. ఇలా మనం వీటిని తొడిమలు తీసేటప్పుడు రైతు స్థాయిలో ఆల్రెడీ ఈ తాలుగాయలు ఏరినప్పటికీ కూడా కొంచెం ఇలా మచ్చలు వచ్చినాయి, తర్వాత ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్న కాయలు ఏవైనా ఉంటే కూడా వాటన్నిటినీ సపరేట్ చేయటం జరిగింది. ఎక్కడ కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్న కాయ కానీ, క్వాలిటీ చెడిన కాయ కానీ, మనం పట్టించే కాయల్లో ఎక్కడా కూడా క్వాలిటీ చెడిన కాయ ఒక్కటి కూడా ఉండదు. ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నది కానీ తాలుగాయ కానీ ఏమీ ఉండవు. ఇలా మనం గ్రేడింగ్ చేసి ఫైన్ క్వాలిటీ కాయలను మాత్రమే పౌడర్ చేస్తాం. వినియోగదారులు కాయలు ఆర్డర్ పెట్టుకున్నా కానీ తొడిమలు తీయకుండా ఎలా రైతు స్థాయిలో ఏదన్నా ఒకటి అర తాలుగా ఇలాంటివి వచ్చినా కానీ ఇలాంటివి సపరేట్ చేసేసి ఫైన్ క్వాలిటీ కాయలనే వినియోగదారులకి తొడిమలు తీయకుండా కూడా కాయలు ఇవ్వటం జరుగుతుంది. ఎక్కడా డ్యామేజ్ కాయ అనేది ఒక్క కాయ కూడా రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని మనం ఈ ప్రొడక్షన్ పౌడర్ చేయటం కానీ కాయలు ఇవ్వటం కానీ వినియోగదారులకి చేయటం జరుగుతుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే, మాకు ఇంగ్రీడియంట్స్ కలిపి ఇవ్వండి, మాకు మేము ఫార్ములా ఇస్తాము, ఆ ఫార్ములా ప్రకారం ఆ ఇంగ్రీడియంట్స్ కలిపి మీరే కారం కొట్టివ్వండి అది ఇది అని అంటున్నారు. అది మనకి సాధ్యం కాదు. మనం భారీ ఎత్తున చేసేటప్పుడు ఇలాంటివన్నీ కూడా మనం లిమిటెడ్ వర్కర్సే ఉంటారు కాబట్టి అవన్నీ మనకి చేయటం కుదరదు. ఓన్లీ కారం మాత్రమే మనం ఇస్తాము. మీకు తోచిన విధంగా మీ ఇంటి దగ్గరే మీరు ఇంగ్రీడియంట్స్ కలుపుకొని మీ ఫుడ్లో మీ ఫుడ్ హ్యాబిట్స్కి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ చేసుకోవాలి. మనం మాత్రం ప్యూర్ కారం ఇస్తాం. లాస్ట్ ఇయర్ అలా ఇచ్చాం, ఈ ఇయర్ కూడా అలా ఇస్తాము. కొంతమంది లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళు, సిటీస్లో ఉండేవాళ్ళు, ఈ తొడిమెలు తీయించటం, మీ దగ్గర కాయలు తీసుకున్న తర్వాత తొడిమెలు తీయటానికి మాకు చాలా ఇబ్బంది అవుతుందండి, మాకు అలవాటు లేని పని కావటాన కొంచెం శ్వాస ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈ తొడిమెలు తీపిచ్చేది మాకు ఇక్కడ కుదరట్లేదు, కొంచెం తొడిమెలు తీపిచ్చి ఇవ్వండి అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి తొడిమెలు తీపిచ్చిస్తాం. కానీ అప్పటికప్పుడు మీరు ఈ రోజు ఆర్డర్ పెట్టి ఈరోజు సాయంత్రానికే మాకు డిస్పాచ్ ఇవ్వాలంటే కుదరదు. ఈ తొడిమె అనేది ఒక్కసారి కాయకు తొడిమె తీసిన తర్వాత దీని వాల్యూ పడిపోయింది. ఇన్ కేసు నువ్వు విత్డ్రా అయినా లేకపోతే నీకు ఇన్ టైంలో కాలేదని చెప్పేసి క్యాన్సిలేషన్ చేసినా ఈ మెటీరియల్ వేస్ట్ అయిపోయింది. తొడిమెలు తీసుకుంది మార్కెట్లో ఇన్ కేసు మనం organic ఫార్మింగ్లో చేసిన వినియోగదారులకు ఇచ్చిన తర్వాత ఏదన్నా స్టాక్ మిగిలిపోయినా ఓపెన్ మార్కెట్లో మేము అమ్ముకోవాలన్నా తొడిమెలు తీసింది ట్రేడ్ కాదు. అందుకోసమని ఎవరైనా తొడిమెలు తీపిచ్చి కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత 1 వీక్ టైం తీసుకొని ఇస్తాం. దానికి ఇంట్రెస్ట్ ఉన్నాలే ఆన్లైన్ పేమెంట్స్ చేయండి. తొడిమెలు తీపిచ్చి కావాలనుకున్న వాళ్ళు రేటు వేరియేషన్ కూడా ఉంటుంది. తొడిమెలు తీసిన ఛార్జీ, వెయిట్ లాస్ ఇవన్నీ తీసి దాని ఛార్జ్ సపరేట్గా చెప్తాం. కాబట్టి ఎక్కువ కారం కావాలనుకుంటే తేజ వెరైటీస్ ఆర్డర్ పెట్టుకోండి, ఈ వెరైటీని ఆర్డర్ పెట్టుకోండి. మధ్యస్థ కారం తింటాము మేము, పెద్ద ఎక్కువ కారం తినము అనుకుంటే ఈ నెంబర్ 5 సెగ్మెంట్ ఈ వెరైటీస్ ఆర్డర్ పెట్టుకోండి. రెండే వెరైటీలు ఉన్నాయి. లేదు ఒక మాదిరిగా మేము మా ఇష్టం వచ్చినట్టు కలుపుకుంటామంటే ఇది కొంత ఇది కొంత ఆర్డర్ పెట్టుకొని రెండు కలుపుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ చాలా మంది అలా కూడా తీసుకెళ్ళి ఇవి కొన్ని కాయలు ఇవి కొన్ని కాయలు, వాళ్ళు తినే ఆహారపు అలవాట్లను బట్టి ఇది ఒక పావుల వంతు, ఇది ముప్పావుల వంతు, కొంతమంది ఇది ఆఫ్ ఇది ఆఫ్ అలా కూడా ఆర్డర్స్ పెట్టుకొని చేసుకున్నారు. ఎవ్వరు మన దగ్గర లాస్ట్ ఇయర్ ఎక్కువ కారం కావాల్సిన కాయలు తీసుకున్న వాళ్ళు కానీ, మధ్యస్థ కారం కానీ, బ్యాడ్గి వెరైటీస్ తీసుకున్న వాళ్ళు కానీ ఒక్కళ్ళు కూడా కంప్లైంట్ అనేది లేదు. ఈ రోజు కూడా స్టిల్ ఈ రోజు కూడా క్వాలిటీ చల్లలేదండి. మేము ఓపెన్ ప్లేస్లో పెట్టినా కానీ మీ పౌడర్ తీసుకెళ్ళి షెల్ఫ్లో పెడితే కూడా సంవత్సరం తిరిగి వస్తే కూడా కలర్ చెడలేదు అనే కాంప్లిమెంట్స్ ఈ రోజు కూడా ఇస్తున్నారు. ఈవెన్ మన దగ్గర ఉన్న కారం కూడా కొంత ఉంది, మనం రీసెర్చ్ మెథడ్లోనూ కొంత స్టాక్ కూడా మెయింటైన్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ కారం. అది కూడా ఈ రోజుకి మన ఎగ్జిబిషన్లో పెడితే లాస్ట్ ఇయర్ కారం అని చెప్పి అమ్మితే కూడా ఎగ్జిబిషన్లో వాళ్ళు కూడా మళ్ళీ కాల్స్ చేస్తున్నారు. ఆ కారం అయినా పర్వాలేదు, కొత్త కారం అయినా పర్వాలేదు, మళ్ళా కారం కావాలని ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. అలా ఇప్పుడు వరకు మనకి కాల్స్ చేసిన వాళ్ళందరికీ కూడా కొంచెం టైం ఉందని చెప్పాము. ఇప్పుడు ఇక ఆర్డర్స్ పెట్టుకోవటం మొదలు పెట్టండి. మీకు ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. ధర మాత్రము వేరియేషన్, ఇది ఒక ధర ఉంటుంది, ఇది ఒక ధర ఉంటుంది. తొడిమెలు తీసిన కావాలంటే ఒక ధర ఉంటుంది, తర్వాత పౌడర్ కావాలంటే ఒక ధర ఉంటుంది. అవన్నీ మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేసుకొని మీకు ఏ టైప్ కావాలంటే ఆ టైప్ ఆర్డర్ పెట్టుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతానికైనా మనం ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. మన organic chilli trading వ్యూవర్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీ చుట్టుపక్కల ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఈ organic chilli పౌడర్ గురించి తెలియజెప్పి ఆర్డర్స్ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్యూర్లీ మనం మన తెలుగు రాష్ట్రాల్లో మనం తీసుకునే ఫుడ్లో అత్యధికంగా పురుగు మందులు కొట్టేది చిల్లీలోనే.
కాబట్టి పురుగు మందు రహితంగా హెల్త్ పరంగా హెల్త్ కాన్షియస్ ఉండి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ కాయల్ని, ఈ కారాన్ని ఆర్డర్ పెట్టుకోండి. నార్మల్ మార్కెట్లో దొరికే ప్రైజు కెమికల్ పెస్టిసైడ్ స్ప్రే చేసిన కాయల కంటే ఇవి కొంచెం ధర ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ఫార్మర్కి కాంపెన్సేట్ ప్రైజ్ ఇవ్వాలి. వినియోగదారుడికి స్వచ్ఛమైన ఆహారం ఇవ్వాలన్నప్పుడు దిగుబడుల్లోనూ ఈ బయలాజికల్ అప్లికేషన్స్ ద్వారా, సేంద్రియ వ్యవసాయం ద్వారా దిగుబడి తక్కువగా వస్తుంది. రైతుకి చాలా ప్రతికూల పరిస్థితుల్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా రైతు నిగ్రహంగా చేసిన రైతుని అప్రిషియేట్ చేసి అతనికి MSP minimum support price అనేది ఇచ్చినప్పుడు వేలాది మంది రైతులు organic మెథడ్స్లోకి మారటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ MSP minimum support price అనేది ఫార్మర్స్కి కల్పించడం కోసమే ధర ఎక్కువ పెట్టడం జరిగింది. దిగుబడి కూడా కొంచెం స్టార్టింగ్ ఈ సంవత్సరమే చేశారు కాబట్టి కొంచెం దిగుబడి తక్కువ వచ్చింది. 1 year, 2 years, 3 years అలా అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఫార్మర్కి బయలాజికల్స్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ వచ్చి ఈల్డ్ పెరిగిద్దో అప్పుడు నార్మల్ మార్కెట్ ధరలకి వస్తాయి. ఈ సంవత్సరం అయితే రావు. ఇంకొక 2 years ఇలా మనం ఎఫర్ట్ పెట్టి థౌజండ్స్ ఆఫ్ ఫార్మర్స్కి organic మెథడ్స్ నేర్పటం వల్ల రాబోయే 2-3 సంవత్సరాల్లో మామూలు కెమికల్ పెస్టిసైడ్ ప్రైస్లోనే ఈ మెటీరియల్ కూడా 2-3 years తర్వాత దొరికే అవకాశాలు ఉంటాయి. దానికోసమే మనం ప్రయత్నిస్తున్నాము. కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు, మంచి ఆరోగ్యకరమైన ఆహారం తినాలనుకునే వాళ్ళు ఈ chilli పౌడర్లను కానీ చిల్లీస్ని కానీ ఆర్డర్స్ పెట్టుకుంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు పంపించడం జరుగుతుంది. ఈ క్వాలిటీ నచ్చి మన సర్వీస్ నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. వినియోగదారులందరికీ నమస్కారాలు.